తాను ఉన్న 20 నిమిషాలు శివతాండవం చేశాడు ప్రభాస్ అంటూ డిప్యూటీ సీఎం Pawan Kalyan కీలకమైన వ్యాఖ్యలు. AP deputy CM Pawan Kalyan ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఎంతో అద్భుతమైన శైలితో ముందుకు సాగిపోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే Pawan Kalyan మాత్రం ప్రతి ఒక్కరికి ఎంతగానో చేరువగా, ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకోవడంలో ఎప్పుడు ముందు వరుసలోనే ఉంటారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి Pawan Kalyan గారు ఇండస్ట్రీ రంగంలోనే బిగ్ స్టార్ అన్న సంగతి ప్రతి ఒక్కరికి మధ్యలో అలా గుర్తుండిపోతుంది. మరి అలాంటి బిగ్ స్టార్ Pawan Kalyan గారికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం. అందుకోసమని ప్రభాస్ రుద్ర లుక్స్లో కనిపించబోతున్నాడని తెలుసుకొని కన్నప్ప మూవీని వీక్షించారట Pawan Kalyan గారు. కన్నప్ప మూవీ ప్రపంచవ్యాప్తంగా 27వ తేదీన శుక్రవారం రోజున ఎంత గ్రాండ్గా రిలీజ్ అయిందో మనందరికీ తెలిసిందే. వెంటనే ఈ సినిమాను వీక్షించారట Pawan Kalyan గారు. ఇక ఆయన మాట్లాడుతూ, ఇండస్ట్రీకి చెందినవాడిగా చెప్తూ ఉన్నాను, ఈ సినిమాని చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే విష్ణు యొక్క డెడికేషన్ నాకు కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది. అది మాత్రమే కాకుండా కాజల్ అగర్వాల్ పార్వతీదేవిలాగా, అక్షయ్ కుమార్ శివుడుగా కనిపించినటువంటి తీరు కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా జీవం పోసి మరీ నటించారు పాత్రలకి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్, ఈయన హైప్ మాత్రం ఎక్కడ ఉన్నా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. ఇక ఆయన కనిపించినటువంటి 20 నిమిషాల నిడివి కూడా నాకైతే శివ తాండవంలాగా అనిపించింది. అంత అద్భుతమైన యాక్టింగ్తో అదరకొట్టేశాడు. ముఖ్యంగా చెప్పాలంటే తన యొక్క లుక్స్, అలాగే తన డైలాగ్స్, పెద్దోళ్ళందరికీ నేను పెద్దోడిని అని ఆయన నోట వచ్చినటువంటి మాట నాకైతే గూస్ బంప్స్ తెప్పించింది. ఓవరాల్గా కన్నప్ప మూవీలో ప్రభాస్ లుక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటూ AP deputy CM Pawan Kalyan గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ఆయన చెప్పినటువంటి ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతున్నాయి.